ఈ వారం మన తెలుగులో రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒకటేమో చిన్న సినిమా Odela 2, ఓటీటీలో వచ్చి సూపర్ డూపర్ హిట్ కొట్టిన తర్వాత సీక్వెల్గా తెరకెక్కిన సినిమా ఇది. ఇంకొకటేమో Arjun Son Of Vyjayanthi, Vijayashanti Kalyan Ram గార్ల కాంబినేషన్లో తెరకెక్కిన యాక్షన్ ఎంటర్టైనర్. ఒకటేమో హర్రర్ ప్లస్ డివోషనల్ ఎలిమెంట్స్తో తెర మీద సందడి చేయడానికి సిద్ధమైతే, మరొకటేమో కమర్షియల్ ఫార్మాట్లో మాస్ ప్రియులను అలరించడానికి థియేటర్లలోకి వచ్చింది. మరి ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా బాగుంది, ఏ సినిమా బాగోలేదు? ఈ వీకెండ్ రిలీజ్ అయిన సినిమాల్లో ఏది బెస్ట్, ఏది వరస్ట్? లేడీ అఘోరీగా శివశక్తిగా నటించిన తమన్నాకు హిట్ దక్కిందా? బింబిసారా వంటి హిట్ తర్వాత వరుసగా రెండు ఫ్లాప్లను చవిచూసిన కళ్యాణ్ రామ్కు ఈ సినిమాతో అయినా హిట్ దక్కిందా, లేక మళ్ళీ ఫ్లాపే మిగిలిందా వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా మొదటగా రిలీజ్ అయిన Odela 2 సినిమా గురించి చెప్పుకుందాం. ఓదెల రైల్వే స్టేషన్ సినిమా 2022 సంవత్సరం ఆగస్టు 26వ తారీఖున డైరెక్ట్గా ఓటీటీలోనే రిలీజ్ అయిన సినిమా ఇది. చిన్న సినిమాగా వచ్చి అద్భుతమైన హిట్ను దక్కించుకుంది. పెళ్ళైన అమ్మాయిలను తొలిరాత్నే కిడ్నాప్ చేసి వాళ్ళని అత్యాచారం చేసి చంపేస్తూ ఉండే కామ పిశాచిని వాడి భార్య చంపేయటం అన్న కాన్సెప్ట్ను మంచి స్క్రీన్ ప్లేతో షాకింగ్ ట్విస్టులతో సినిమాగా తీశారు. వాస్తవానికి అదో క్రైమ్ థ్రిల్లర్ మూవీగా తెరకెక్కింది. కొత్త పెళ్లి కూతుళ్లను చంపేస్తుంది ఎవడు అన్నది ఎవరికి అంతు చెక్కకుండా పోతుంటుంది. అందుకే ఆ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మరి దానికి సీక్వెల్ను తీస్తున్నారంటే కొత్తదనం కావాలన్నట్టుగా క్రైమ్ థ్రిల్లర్ను కాస్త హర్రర్ సినిమాగా మార్చేశారు. దానికి తోడుగా డివోషనల్ యాంగిల్ను కూడా చేర్చారు. అయితే ఇలాంటి హంగులను అయితే చేర్చారులో కానీ Odela 2 సినిమా కథలో మాత్రం కొత్తదనం ఏమీ కనిపించదు. మొదటి పార్ట్లో ఎలాగైతే తిరుపతి తల పట్టుకుని హెబ్బా పటేల్ పోలీస్ స్టేషన్కి వస్తుందో సెకండ్ పార్ట్ను కూడా అచ్చం అలాంటి సీన్తోనే స్టార్ట్ చేశారు. ఆ సీన్ తర్వాత కథ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. తిరుపతి శవాన్ని గ్రామస్తులంతా కలిసి ఓ వింత పద్ధతిలో పూడ్చిపెట్టడం, ఆ తర్వాత తిరుపతి ఆత్మ ప్రేతాత్మగా మారే సీన్లు, ఆ తర్వాత మళ్ళీ వరుసగా నవవధువుల మిస్సింగ్లు ప్లస్ మర్డర్లు అన్నీ కూడా ఓ రిటీన్ సినిమాను చూసిన ఫీల్ కలుగుతూ ఉంటుంది. అదేమిటో కానీ ఆ ఊళ్ళో ఉన్న ప్రతోడికి తిరుపతి సమాధి మీదే మూత్ర విసర్జన చేయాలనిపిస్తుందో ఏంటో ప్రతి ఒక్కడుకు అక్కడే వచ్చి ఉచ్చపోసుకుంటూ ఉంటాడు. అలా జనాలు మూత్ర విసర్జన చేసిన తిరుపతి సమాధి మీదే సెకండ్ హాఫ్లో తమన్నా వచ్చి శివలింగాన్ని పెట్టడం, పూజలు చేయడం వంటివి చేస్తూ ఉంటుంది. హిందువుల మనోభావాలను దెబ్బతింటాయన్న సామాజిక స్పృహ లేకుండా అలాంటి సీన్లను రాసుకోవటం ఏమిటో కథను రాసిన సంపత్ నందికే తెలియాలి. ప్రీ ఇంటర్వెల్లో భైరవి పాత్రలో శివశక్తిగా తమన్నా ఎంట్రీ ఇస్తుంది. సెకండ్ హాఫ్ అంతా కూడా శివశక్తి వర్సెస్ తిరుపతి అన్నట్టుగా కథ సాగుతూ ఉంటుంది. అయితే శివశక్తిగా తమన్నాను చూపించారులే కానీ ఆమె పాత్ర అంతా పవర్ఫుల్గా తీర్చిదిద్దలేదు. ప్రతిసారి తిరుపతి ప్రేతాత్మ చేతిలో ఓడిపోతూనే ఉంటుంది. తమన్నా పాత్రకు ఇచ్చిన ఎలివేషన్స్కు తిరుపతి ప్రేతాత్మతో ఆమె పోరాడే సన్నివేశాలకు అస్సలు సింక్ ఉండదు. అరుంధతి సినిమాను అఖండ సినిమాను మిక్సీలో వేసి రుబ్బితే ఎలా ఉంటుందో అచ్చం అలా ఉంది సినిమా. అరుంధతి సినిమాలో పశుపతి క్యారెక్టర్ అలా మారడానికి జేజమ్మ మీద పగ పెంచుకోవడానికి కారణాలు క్లారిటీగా కనిపిస్తాయి. ఇక అఖండలో అయితే డైలాగులే సినిమాను సగం నిలబెట్టాయి. దానికి తోడు బాలయ్య బేస్ వాయిస్ కూడా ఆ సినిమాకు ఇంకా బాగా కలిసొచ్చింది. అయితే ఈ Odela 2 సినిమాలో తిరుపతికి పశుపతి రేంజ్లో ఇచ్చిన ఎలివేషన్లు టూ మచ్ ఓవర్ అనిపిస్తాయి. అంతేకాదు అఖండ సినిమాలో బాలయ్య పాత్రను చూపించినట్టుగా తమన్నాను కూడా ఓవర్ ఎలివేషన్లో చూపించారు. కానీ బాలయ్యకు సూట్ అయిన పాత్రలో తమన్నా ఉంటే గ్లామరస్ హీరోయిన్ను జనాలు ఆమోదించలేరు. ఈ సినిమాకు మొట్టమొదటి మైనస్ పాయింట్ ఏంటయ్యా అంటే తమన్నా క్యారెక్టరే. ఆ తర్వాత రొటీన్ స్టోరీ, ఆ తర్వాత వీక్ స్క్రీన్ ప్లే, సీన్ తర్వాత సీన్ ఏం జరుగుతుందో అన్నది ప్రేక్షకుడు ముందే ఊహించగలడు. హర్రర్ ఎలిమెంట్స్ అని చూపిస్తారు కానీ అవేమంతగా రక్తి కట్టలేదు. క్లైమాక్స్ మాత్రం బాగుంది. కాంతారా రేంజ్లో, హనుమాన్ రేంజ్లో, అఖండ సినిమా రేంజ్లో అని చెప్పలేములే కానీ ఈ సినిమా క్లైమాక్స్ మాత్రం ప్రతి ప్రేక్షకుడికి నచ్చుతుంది. ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే అజనీష్ లోక్నాథ్. ఎస్, అజనీష్ లోక్నాథ్ అందించిన బీజిఎం అయితే అదిరిపోయేలా ఉంది. కానీ ఆయన అందించిన బీజిఎంకు తగ్గ రేంజ్లో సీన్లు లేకపోవడం వల్ల చాలా చోట్ల సీన్లు తేలిపోయాయి. క్లైమాక్స్లో మాత్రం అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన బీజిఎం మరో లెవెల్ అని చెప్పవచ్చు. ఫైనల్గా చెప్పాలంటే ఈ సినిమా ఫలితం ఏంటయ్యా అంటే విషయం వీక్, ఎలివేషన్లు పీక్స్ అనమాట. ఇక Odela 2 సినిమా రిలీజ్ అయిన మరుసటి రోజు అంటే శుక్రవారం నాడు Arjun S/O Vyjayanthi అనే సినిమా రిలీజ్ అయింది. నందమూరి Kalyan Ram గారు ప్రస్తుతం ఫ్లాపుల్లో ఉన్నారు. 2022లో వచ్చిన బింబిసారా సినిమా తర్వాత మరో హిట్టు ఆయనకు దక్కనే లేదు. అమిగోస్ కానీ డెవిల్ అనే సినిమా కానీ కళ్యాణ్ రామ్కు చేదు అనుభవాలనే మిగిల్చాయి. మరి వరుసగా రెండు ఫ్లాప్ల తర్వాత మరో సినిమాను ఒప్పుకుంటున్నారంటే Kalyan Ram గారు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి కదా. అమిగోస్ కానీ డెవిల్ కానీ రెండు కూడా ప్రయోగాత్మక సినిమాలే. ప్రయోగాలు చేయడం వల్ల ఫ్లాపులు వస్తున్నాయి కాబట్టి కమర్షియల్ సినిమాలు చేద్దామన్న ఆలోచనతోనే ఆ Arjun S/O Vyjayanthi సినిమాను Kalyan Ram గారు ఒప్పుకున్నట్టుగా అర్థమైపోతుంది. ఈ సినిమా కథను చాలా సింపుల్గా చెప్పాలంటే నీతి, న్యాయం, ధర్మం అంటూ చట్టాన్ని గౌరవిస్తూ అక్రమార్కుల గుండెల్లో నిద్రపోతుండే ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్కు ఓ కొడుకుంటాడు. తల్లి అంటే ఆ కొడుకు ప్రాణం, కొడుకంటే తల్లికి కూడా పంచ ప్రాణాలు. కానీ కథలో కాన్ఫ్లిక్ట్ ఉండాలి కదా. కొడుకును ఐపీఎస్ అధికారిగా ఆ తల్లి చూడాలనుకుంటే ఆ కొడుకు మాత్రం కొన్ని అనివార్య కారణాల వల్ల రౌడీగా మారాల్సి వస్తుంది. నా కొడుకు ఓ వ్యక్తిని చంపడం నేను కళ్ళారా చూశానంటూ కన్న తల్లే కొడుకు మీదే న్యాయ పోరాటం చేస్తూ ఉంటుంది. తల్లి కొడుకుల మధ్య లీగల్ వార్ నడుస్తూ ఉంటుంది. అసలు ఆ తల్లి కొడుకుపై ఎందుకు కేసు పెట్టింది, ఆ కొడుకు ఎందుకు రౌడీగా మారాల్సి వస్తుంది, చివరకు ఆ తల్లి కొడుకులు ఇద్దరు కలిశారా లేదా అన్నదే సినిమా కథ. ఈ సినిమాలో విజయశాంతి గారికి మంచి ప్రియారిటీని ఇచ్చారు. ఫైట్లను కంపోజ్ చేశారు. ఆమె పాత్రను ఎక్కడా కూడా తక్కువ చేయలేదు. విజయశాంతి గారి తర్వాత విలన్కు బాగా ఓవర్ ఎలివేషన్లు ఇచ్చారు. జైల్లోంచి విలన్ తప్పించుకునే ఓ సీన్ ఉంటుంది భయ్యా, మామూలుగా ఉండదు. జైలు నుంచి తప్పించుకోవటం అంత ఈజీ అయితే పనిగొట్టుకుని మరి విలన్ అన్ని ఏళ్ల పాటు ఎందుకు జైల్లో ఉండాలన్న ప్రశ్నకు మాత్రం సినిమా కథను రాసిన దర్శకుడి వద్ద సమాధానం లభించదు. ఐపీఎస్ కావాల్సిన Kalyan Ram రౌడీగా మారిపోవడానికి కారణం ఏంటన్నది సెకండ్ హాఫ్లో చెప్తారులే, కానీ ఆ ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చాలా ల్యాగ్ అనిపిస్తుంది.
ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో కూడా సెంటిమెంట్ సీన్లు దండిగా చూపిస్తారులే కానీ అవన్నీ పరమ రొటీన్. సెంటిమెంట్ పండకపోగా సాగదీస్తున్నారా బాబు అనిపిస్తుంది. హీరోయిన్ పాత్రకు అసలు ప్రాధాన్యత లేదు. ఆ విషయాన్ని కూడా Kalyan Ram ముందే చెప్పేశాడు కూడా. శ్రీకాంత్ పాత్ర తీరుతెన్నులు మాత్రం బాగుంటాయి. ఇక బబ్లు పృథ్వీరాజ్ పాత్ర కూడా పర్లేదు. ఇక ఈ సినిమా గురించి గొప్పగా చెప్తూ Kalyan Ram ఓ విషయాన్ని చెప్పాడు. తండ్రి కొడుకుల మధ్య కాన్ఫ్లిక్ట్తో ఎన్నో సినిమాలు వచ్చాయి కానీ తల్లి కొడుకుల మధ్య కాన్ఫ్లిక్ట్తో ఇంతవరకు ఏ సినిమా రాలేదు అని ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో Kalyan Ram చెప్తూనే లాస్ట్ 30 మినిట్స్ అదిరిపోతుందని కూడా చెప్పాడు. అయితే విజయశాంతి గారి పాత్రలో ఎంతసేపు ఓ పోలీస్ ఆఫీసర్ కనిపిస్తుంది తప్పితే తల్లి పాత్రతో సెంటిమెంట్ సీన్లు వస్తున్నా ఎందుకో తల్లి కొడుకుల సెంటిమెంట్ మాత్రం ఈ సినిమాలో పండలేదు. ఎమోషన్స్ క్యారీ అవ్వలేదు. ఇక లాస్ట్ 30 నిమిషాల బ్యాక్ డ్రాప్ బాగానే ఉందిలే కానీ ఆ క్లైమాక్స్ ఎపిసోడ్ను హీరో ఎలివేషన్లతో కాకుండా లాజికల్గా విలన్లతో ఆడుకుంటూ టెక్నిక్స్తో మాయ చేసేలా సరికొత్త స్క్రీన్ ప్లేను చూపించి ఉంటే కనుక ఈ సినిమా ఫలితం వేరేలా ఉండేది. ఓ యుద్ధాన్ని చేయడానికి నా దగ్గర ఆయుధాలు ఉన్నాయంటూ చెప్పే విలన్ హీరో ఎంట్రీ తర్వాత మాత్రం డమ్మీగా మారిపోవాల్సి వస్తుంది. ఫైనల్గా ఈ సినిమాపై నా అభిప్రాయం ఏంటనేది చెప్పే ముందు ఒక్క సీన్ను వివరిస్తారు. క్లైమాక్స్లో వస్తుంది ఆ సీన్. చుట్టూ 100 మంది రౌడీలు ఉంటారు. మధ్యలో ఓ పోలుకు హీరో ఎడమ చేతిని పైకి ఎత్తి ఇనుప సంఖ్యలతో కట్టేస్తారు. ఎదురుగా తల్లిని మోకాలిపై కూర్చోబెడతారు. చంపేందుకు ఓ రౌడీ కత్తినెత్తుతాడు. నాకు బ్రతకాలని ఉందిరా అని ఆ తల్లి అంటుంటే తల్లి ప్రాణాల కోసం ఎంతకైనా తెగించే కొడుకు ఏం చేస్తాడు? రియాలిటీలో మాత్రం ఆమె ప్రాణాలను ఆ కొడుకు కాపాడటం అనేది జరిగే పని కాదు. కానీ ఇది ఫక్త్ కమర్షియల్ సినిమా కదా. హీరో అన్నవాడు మాయ చేయాలి, మ్యాజిక్ చేయాలి, కనికట్టు చేయాలి. కత్తి ఎత్తినవాడు తన దగ్గరకు ఆ కత్తిని తెచ్చేలోపే 100 అడుగుల దూరంలో ఉన్న హీరో అయినా సంఖ్యలను తెంచుకుని వచ్చి విలన్ను వేసేయాలి. ఈ సినిమాలోనూ అదే జరుగుతుంది. కానీ స్తంభానికి కట్టిన ఇనుప సంఖ్యలు ఎలా తెగిపోయాయి అన్నదే లాజికల్గా చూపిస్తే ప్రేక్షకుడు సాటిస్ఫై అవుతాడు. కానీ ఈ Arjun సన్ ఆఫ్ vyjayanthi సినిమాలో హీరో ఏం చేస్తాడో తెలుసా? తన కాళ్ల వద్ద ఉన్న ఓ విలన్ పొట్టలో కత్తి ఆల్రెడీ దిగబడే ఉంటుంది. హీరో కాలితో వాడిని తంతే ఆ కత్తి ఎగిరి హీరో కుడి చేతిలో పడుతుంది. ఆ కత్తితో సంఖ్యలను తెంచితే పోయేది. కమర్షియల్ సినిమా కదా అని ఒప్పుకోవచ్చు. కానీ ఈ సినిమాలో మాత్రం ఆ కత్తితో సంకెళ్ళు వేసి ఉన్న తన చేతినే హీరోయే నరుక్కుంటాడు. ఆ సీన్ చూడగానే నాకు అనిపించింది ఏంటయ్యా అంటే, కాస్త పైకి నరికితే సంకెళ్ళే తెగుతాయి కదబ్బా, సెంటిమెంట్ పడడానికి చేతిని నరుకున్నట్టు చూపించాల్సిన పనేంటని నాకే కాదు నా పక్కన కూర్చున్న సగటు ఆడియన్స్కు కూడా అనిపించింది. ఈ సీన్ మీకు నచ్చితే సినిమా నచ్చుతుంది. నిరభ్యంతరంగా మీరు ఈ సినిమాకు వెళ్ళొచ్చు, సినిమాను ఆస్వాదించవచ్చు. ఒకవేళ ఈ సీన్ కనుక మీకు టూ మచ్ ఓవర్ అనిపిస్తే సినిమాలో అలాంటి ఓవర్ ఎలివేషన్ సీన్లు చాలానే ఉన్నాయి. ఇక ఓవరాల్గా చెప్పుకోవాలంటే గురువారం రిలీజ్ అయిన Odela 2 సినిమా కానీ, ఈ రోజు రిలీజ్ అయిన Arjun సన్ ఆఫ్ vyjayanthi సినిమా కానీ కొత్తదనాన్ని కోరుకునే సినీ ప్రేక్షకులకు పెద్దగా నచ్చకపోవచ్చు. నా దృష్టిలో రెండు కూడా బిలో యావరేజ్ సినిమాలు, కథలో కొత్తదనం లేని సినిమాలు. మాస్ ఆడియన్స్కి మాత్రం Arjun son of Vyjayanthi cinema నచ్చొచ్చేమో. చూడాలి మరి బాక్స్ ఆఫీస్ వద్ద ఏ సినిమాకు కమర్షియల్గా ఎక్కువ కలెక్షన్లు వస్తాయో అన్నది. ఇదండి ఈ వారం రిలీజ్ అయిన రెండు సినిమాల ఫలితాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.